నిన్న జరిగిన ఓ ఘటనలో, అంటే నిన్న శివరాత్రి కావడం, నిన్న సాయంత్రం అంటే 7-8 ఆ ప్రాంతంలో మా నాన్నైన హాజీవలి అక్కడ శివరాత్రి ఏదో ఉత్సవాలు ఏదో జరుగుతాయని అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం చేసేదానికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ ఫుల్లుగా తాగిన వైసీపీ అనుచరులైన ముగ్గురు అక్కడికి వెళ్ళి, దస్తగిరి అనేవాడు మీ కొడుకేనా, వాడు మా అన్న జగన్ మీద పోటీ చేసేంత మొగోడా వాడు, నిన్ను వాడిని అందరినీ చంపుతాము చూసుకో అని చెప్పి ఒక కత్తితో దాడి చేయడం జరిగింది. వల్ల మా నాన్న హాజీవలి గారు కింద పడడం జరిగింది, అరవడం జరిగింది. అక్కడున్న ప్రజలు అప్రమత్తం అయ్యేసరికి వాళ్ళు పారిపోయినారు. అంటే ఒక సామాన్యుడు పులివెందుల్లో పోటీ చేసే అర్హత లేదా అని నేను ఈ చేతగాని జగన్మోహన్ రెడ్డిని అడుగుతాండా. ఎందుకంటే ఈరోజు నన్ను నా కుటుంబాన్ని పులివెందుల్లో పోటీ చేయనీకోకుండా అడ్డుకోవడానికి, హతమార్చేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మా నాన్నగారి మీద అటాక్ చేయడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తాండా. అంటే పులివెందుల్లో నిలబడితే జగన్మోహన్ రెడ్డి మీద పోటీ నిలబడితే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి, అతను తలెత్తుకోలేని తిరగలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి దానికి భయభ్రాంతులకు గురైన జగన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వచ్చే 12వ తారీఖున వాయిదా కూడా ఉంది నాకు హైదరాబాద్లో, అక్కడికి కూడా హాజరైతా. అక్కడ కూడా ఒక పిటిషన్, ఈ ఘటన కూడా పిటిషన్ వేసి సిబిఐ వారితో కూడా విన్నవిస్తా. ఇలాంటి ఇబ్బందులు ఎన్నొచ్చినా కూడా తగ్గే పరిస్థితి లేదు, ఎవడికి భయపడే పరిస్థితి లేదు. మీకు చేతనైతే నన్ను తగలండి, కానీ నా కుటుంబం జోలికి పోవాల్సిన అవసరం లేదు. కానీ మీరు టచ్ చేసినారు.
ఈసారి మటుకు వారు వన్ సైడ్ అవుతుంది, చూసుకోండి. మీ భయభ్రాంతులకు అయ్యే పరిస్థితి అయితే మాకు అసలు మీరు ఏ విధంగా చేస్తూ ఉన్నారో మేము కూడా ఆ విధంగా చేయాలనుకుంటే మేము అంబేద్కర్ గారి సిద్ధాంతాలతో కూడిన పార్టీలో ఉన్నాం కాబట్టి మాకు అది సెట్ కాదని మేము అనుకుంటున్నాం. లేదు మీరు దాంట్లో ఏ పార్టీలో ఉన్నా కూడా మీరు ఫ్యాక్షన్గానే మీరు చూసుకుందామంటే రెడీ. దానికి కూడా ఈ మీడియా ముఖం ద్వారా, ఈ మీడియా ప్రెస్ మీట్ ద్వారా నేను మీకు ఒక హెచ్చరిక జారీ చేస్తాడా. ఇక మీదటి నుంచి నా జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ వస్తే ఎవరిని వదిలే పరిస్థితి ఉండదు, ఎంత దూరమైనా పోయే పరిస్థితి ఉంటుంది. ఇదొకటి. ఇవన్నీ కూడా మీరు తలకాయలు పెట్టుకొని మసులుకోవాల్సిందిగా కోరుతాండా. దీని మీద కూడా కేసు పెట్టి మా నాన్నగారిని ఎవరైతే అటాక్ చేసినారో వాళ్ళను కూడా చట్టపరమైన చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని కూడా కలుస్తా. అంతేకాకుండా నా కుటుంబానికి మా నాన్నగారికి కూడా భద్రత కల్పించాలని కోరుతాను. మా నాన్న ఏం చెప్తున్నారంటే అటాక్ చేసిన వారిని కూడా నేను గుర్తిస్తాను, ఎందుకంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ మగంతికి కూడా నేను చూసినాను. ఒకవేళ గుర్తు తెలియని వ్యక్తులు అనేదానికి కూడా నేను చెప్తాండా, వాడు ఎవడైతే అటాక్ చేసినాడో మా అన్న జగన్ మీదనే పోటీ చేయాలా అని ఎందుకంటాడు, పోటీ చేసేంత మొగోళ్ళని ఎందుకంటాడు అంటే దీన్ని బట్టి వాళ్ళు వైసీపీ అనుచరులని నేను గుర్తిస్తాను. ఆల్రెడీ నాకు పోలీసు రక్షణ ఉంది, కానీ మా నాన్నగారికి కూడా పోలీసు రక్షణ కల్పించాలని కోరుతా ఉండా. ఎస్పీ గారిని, ఐజీ గారిని, సిబిఐ సంస్థ వారిని కూడా కోరుతా 12వ తారీఖు. అంతేకాకుండా అవినాష్ రెడ్డి బయట ఉండడంతోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. విచారణ కూడా సజావుగా సాగలేదు. అంతేకాకుండా అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ చేయాల్సిందిగా, అంటే క్యాన్సిల్ కావాలా, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ విషయం కూడా ఆయన బయట ఉండబట్టి అనర్థాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుకు ఆయన బెయిల్ క్యాన్సిల్ అయ్యేదానికి కూడా మేము సుప్రీంకోర్టుకు కూడా ఆశ్రయిస్తాము. మాకు జరిగిన అన్యాయాన్ని, మాకు జరిగిన మా మీద చేసిన దాడులను, నన్ను ఏ విధంగా అయితే నన్ను జైలు పాలు చేసినారు, ఏ విధంగా అయితే అక్రమంగా జైల్లో కొనాలని కూడా ప్రయత్నాలు జరిగినాయో దాని అన్నిటికి కూడా సుప్రీంకోర్టుకు వివరిస్తాము. గౌరవనీయ న్యాయస్థానం కూడా మేము వెళ్ళి ఆశ్రయిస్తాము. అంతేకాకుండా ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఇంకో విషయం ఏంటంటే ఒక పన్నాగం పన్నుతూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు జరిగిన ఒక పులివెందుల కేసులో ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు నేను ఫార్వర్డ్ చేస్తా, అది కూడా ప్రెస్లో రావాల్సింది కోరుతున్నా. వైఎస్ మనోహర్ రెడ్డి ఈ ఎవరైతే మా ఏరియాకి సంబంధించిన కౌన్సిలర్ రాజశేఖర రెడ్డి అనేవాడు 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చి నేనేదో పిల్లోని కొట్టినట్టుగా వాళ్ళు కేసు పెట్టినట్టుగా ఆ పొద్దు గవర్నమెంట్ హాస్పిటల్లో హల్చల్ చేయడం జరిగింది. దానికి అతను ఆ పిల్లవాడు నేను చేసింది కరెక్ట్ కాదన్నా, నువ్వు నాకు డబ్బు ఇచ్చావు, నన్ను ఎన్నోసార్లు ఆదుకున్నావు, నేను నీకు నిజం చెప్పాలని నేను నీ దగ్గరికి వచ్చా అని చెప్పి వచ్చి వాస్తవాలు చెప్పడం జరిగింది. అది కూడా నేను వీడియో కూడా మీకు ప్రెస్కి ఇస్తాను, మీరు కూడా దాన్ని దయచేసి మీరు ప్రెస్లో రావాల్సిందిగా కోరుతాను టీవీ.